అది జైలా లేక సెల్ ఫోన్ల గ్యారేజీనా? విశాఖ సెంట్రల్ జైల్లో సెల్ ఫోన్ల కలకలం కంటిన్యూ అవుతోంది. తాజాగా గంగా బ్యారక్ దగ్గర మరో మొబైల్ ఫోన్ బయటపడింది. తనిఖీల్లో ఇప్పటిదాకా నాలుగు ఫోన్లు దొరికాయి.
ల్యాండ్ ఫోన్ల కాలం ఎప్పుడో పోయింది, కానీ విశాఖ జైల్లో మాత్రం ల్యాండ్ ఫోన్లు, సెల్ ఫోన్ల ఘట్టం సీరియల్ ను తలపిస్తోంది. తాజాగా విశాఖ సెంట్రల్ జైల్లో మళ్లీ మొబైల్ ఫోన్ కలకలం తెరపైకొచ్చింది. లేటెస్ట్ గా గంగా బ్యారక్ సమీపంలో మరో ఫోన్ ను గుర్తించారు అధికారులు. ఇప్పటివరకు విశాఖ జైల్లో దొరికిన ఫోన్ల సంఖ్య నాలుగుకు చేరింది. ముందుగా పెన్నా బ్యారక్ అతి సమీపంలోని ఓ పూలకుండి కింద రెండు ఫోన్లు దొరికాయి. జైల్లో ఫోన్లు దొరకడం సంచలనం రేపింది. అరిలోవా పోలీసులు దీనిపై కేసు ఫైల్ చేసి దర్యాప్తు చేపట్టారు. ఖైదీలుగా ఉన్న రౌడీ షీటర్స్ హేమంత్ కుమార్, రాజేష్ ను ఫోన్ల కేసులో నిందితులుగా చేర్చారు. జైల్లో తనిఖీలు చేస్తే నర్మదా బ్యారక్ దగ్గర మరో ఫోన్ దొరికింది. ఇప్పుడు గంగా బ్యారక్ దగ్గర నాలుగో ఫోన్ లభించింది. సిమ్ కార్డు లేకపోవడంతో ఐఎంఈఐ నంబర్ల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. ఇటీవలే హోం మినిస్టర్ అనిత పర్యటన సందర్భంగా చేపట్టిన తనిఖీల్లో జైల్లో గంజాయి మొక్క దొరకడం సంచలనం రేపింది. జైలు సిబ్బందిలో ఎవరైనా ఖైదీలకు గంజాయి సరఫరా చేస్తున్నారా, సెల్లో ఉన్న ఖైదీలు సెల్ ఫోన్లతో సెటిల్మెంట్ దందాలు చేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఇప్పటికే జైలు అధికారులు, సిబ్బంది సహా ఖైదీల స్టేట్మెంట్లను రికార్డ్ చేశారు. విశాఖ సెంట్రల్ జైల్లో ఇప్పటికే నాలుగు ఫోన్లు దొరికాయి. జైలు గోడల మధ్య ఇంకెన్ని సెల్ ఫోన్లున్నాయో, తనిఖీల్లో ఇంకెలాంటి సంచలనాలు తెరపైకొస్తాయో అనే చర్చ జరుగుతోంది.